హాయ్ అందరికీ నమస్కారం అండి. Welcome back to Sharath updates YouTube channel. Telangana రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్ లబ్ధిదారులకు మరో గుడ్ న్యూస్ తెలిపింది. ప్రతి నెల 4000 పెన్షన్, వారికైతే 6000 పెన్షన్. తెలంగాణ ప్రభుత్వం కీలక ప్రకటన. దీని గురించి పూర్తి వివరాల కోసం వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. అలాగే ఇదనే వీడియోలో ఉన్న సమాచారం మీకు పూర్తిగా అర్థమవుతుంది. దాంతోపాటు వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. లైక్ చేస్తే ఇలాంటి సమాచారం అందించడానికి నాకు మోటివేట్గా ఉంటుంది. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. తెలంగాణ ప్రభుత్వం పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి కొత్త నిర్ణయాలు తీసుకుంటుంది. తద్వారా పెన్షన్ లబ్ధిదారులకు మేలు చేసేలా ముందుకు అడుగులు వేస్తుంది ప్రభుత్వం. ఈ క్రమంలో తాజాగా తీసుకున్న నిర్ణయానికి మంచి రెస్పాన్స్ వస్తుంది. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం భారీ ఎత్తున పెన్షన్లు ఇస్తుంది. ప్రతి నెల లబ్ధిదారులు పెన్షన్లు పొందుతున్నారు. అయితే పెన్షన్లు ఇచ్చేటప్పుడు చాలామందికి కొన్ని సమస్యలు ఎదురవుతున్నాయి. వాటిలో ఒక పెద్ద సమస్యకి ప్రభుత్వం పరిష్కారం దిశగా అడుగులు వేస్తుంది. గ్రామ పేదరిక నిర్మూలన సంస్థ సెర్ఫ్ ఆధ్వర్యంలో ఫేషియల్ రికగ్నిషన్ ఆధారిత పెన్షన్ పంపిణీ కోసం ప్రత్యేక మొబైల్ యాప్ను తయారు చేసినట్టు ప్రభుత్వం తెలిపింది. దీని ద్వారా పెన్షన్ ఇచ్చేటప్పుడు వేలిముద్రలతో పని లేకుండా ముఖాన్ని యాప్ గుర్తిస్తుంది. దాంతో పని తేలిగ్గా అయిపోతుంది. ఈ కొత్త విధానం 2025 జూలై నెలలో అమల్లోకి రానుంది. వయసు పెరిగినప్పుడు వేళ్ళు ముడతలు పడతాయి. దాంతో వేళ్లపై ఉండే గీతలు ఫింగర్ ప్రింట్ స్కానర్లు గుర్తించలేవు. ఈ సమస్యతో చాలామంది వృద్ధులు ఇబ్బంది పడుతున్నారు. వేలిముద్రలు సరిగ్గా పడకపోవడంతో పెన్షన్ చెల్లింపులో సమస్యలు ఎదురవుతున్నాయి. ఈ సమస్యకు అధిగమించడమే ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుందని తెలుస్తున్నాయి. తెలంగాణలో ప్రస్తుతం వివిధ కేటగిరీల కింద 42,96,000 మంది పెన్షన్ లబ్ధిదారులు ఉన్నట్టు ప్రభుత్వం గుర్తించింది. వారందరికీ నెల నెల పెన్షన్ వస్తుంది. వారిలో దివ్యాంగులకు నెలకు 4,000 ఇస్తుండగా ఇతర పెన్షన్ లబ్ధిదారులకు 2,000 చొప్పున చెల్లిస్తున్నారు. ఫేషియల్ రికగ్నిషన్ యాప్ ద్వారా పెన్షన్ లబ్ధిదారులు ఇంటి నుండే తమ గుర్తింపును నిర్ధారించుకోవచ్చు. దీంతో బ్యాంకులు లేదా కార్యాలయాలకు వెళ్లాల్సిన అవసరం చాలా వరకు అయితే తగ్గుతూ వస్తుంది. సెర్ఫ్ టీం తయారు చేసిన ఈ యాప్లో సెల్ఫీ తీసి అప్లోడ్ చేస్తారు. దాంతో ఆ సెల్ఫీ యాప్ను గుర్తిస్తుంది, లబ్ధిదారుడుగా చెబుతుంది. దాంతో గుర్తింపు ప్రక్రియ పూర్తవుతుంది. ఇది వృద్ధులకు మరింత సౌలభ్యాన్ని కల్పిస్తుంది. వెంటనే పెన్షన్ పొందగలరు. తద్వారా పెన్షన్ కోసం టెన్షన్ పడే అవసరం కూడా తగ్గుతుంది.
ఈ టెక్నాలజీ కొత్తదేమీ కాదు. ఇప్పటికే కొన్ని రాష్ట్రాల వరకు అన్ని రంగాల్లో విజయవంతంగా పరీక్షించారు. ఉదాహరణకు గతంలో ఎన్నికల సందర్భంగా ఓటరు గుర్తింపు కోసం ఫేషియల్ రికగ్నిషన్ పైలట్ ప్రాజెక్టుగా ఉపయోగించారు. ఇప్పుడు ఈ టెక్నాలజీ పెన్షన్ పంపిణీ విస్తరించడం ద్వారా ప్రభుత్వం డిజిటల్ టెక్నాలజీని మరింత వినియోగిస్తుందని అనుకోవచ్చు. ఈ విధానం వృద్ధులకు సౌకర్యవంతంగా ఉండడమే కాకుండా పెన్షన్ చెల్లింపులో కూడా పారదర్శకతను, ఖచ్చితత్వాన్ని కూడా మెరుగుపరుస్తుందని అధికారులు భావిస్తున్నారు. ఈ యాప్ అమల్లోకి రాకముందే కొన్ని సవాళ్లు అయితే ఉన్నాయి. గ్రామాల్లో స్మార్ట్ ఫోన్ వినియోగం, ఇంటర్నెట్ కనెక్టివిటీ తక్కువగా ఉంది. దాన్ని మెరుగుపరచాల్సిన అవసరం అయితే చాలా వరకు ఉంది. దీనిపై IT మంత్రి శ్రీధర్ బాబు ఫోకస్ పెడుతున్నారు. అలాగే ఈ యాప్ను వృద్ధులు సులభంగా ఎలా ఉపయోగించాలి, ఎలా రూపొందించడానికి టెక్నాలజీ ట్రైనింగ్ కూడా అవసరం కావచ్చు. ఈ సమస్యలను పరిష్కరించడానికి సెర్ఫ్ టీం ఇప్పటికే చర్యలు ప్రారంభించిందని సమాచారం వస్తుంది. ఈ కొత్త విధానం పెన్షన్ లబ్ధిదారులకు జీవన ప్రమాణాలకు మెరుగుపరచడమే కాకుండా తెలంగాణ రాష్ట్రాన్ని డిజిటల్ గవర్నెన్స్ ముందంజంలో నిలిపే అవకాశం కూడా ఉంది. ఈ ప్రాజెక్టు విజయవంతమైతే ఇతర రాష్ట్రాలకు కూడా ఇది ఒక ఆదర్శంగా నిలుస్తుందని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. ఎంతో కాలంగా ఆసరా పెన్షన్ ఎదురుచూస్తున్న వారికి గుడ్ న్యూస్ చెప్పింది. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత నూతన పెన్షన్లు మంజూరుకు దరఖాస్తు స్వీకరించింది. కొత్త పెన్షన్ల కోసం అర్హులైన జాబితాలను సిద్ధం చేయాలని ఆదేశాలను జారీ చేసింది. ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో ఆసరా పెన్షన్ల పథకం కింద 42,96,000 మంది లబ్ధిదారులు పొందుతున్నారు. వారిలో వృద్ధులు, వికలాంగులు, ఒంటరి మహిళలతో పాటు వివిధ రకాల వారు ఉన్నారు. సాధారణ పింఛన్లు నెలకు 2,016 రూపాయలు, వికలాంగులకు 4,016 రూపాయలు అయితే ప్రభుత్వం అందజేస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా 5,20,000 మంది పెన్షన్ కోసం దరఖాస్తు చేసుకొని ఉన్నారు. పెన్షన్ లబ్ధి పొందే వ్యక్తి చనిపోతే ఆయన భార్యకు వితంతు పెన్షన్ కోసం ఆన్లైన్లో దరఖాస్తు చేసుకున్నా మంజూరు చేయలేదు. ఇటీవల పెన్షన్పై పేదరిక నిర్మూలన సంస్థ సమీక్ష నిర్వహించింది. అయితే ప్రభుత్వ ఆదేశాల మేరకు పెండింగ్లో ఉన్న దరఖాస్తులను పెన్షన్ మంజూరు చేయాలని ప్రతిపాదనలు సిద్ధం చేసింది. అందుకు అనుగుణంగా ప్రభుత్వం జిల్లా కలెక్టర్లకు ఆదేశాలను జారీ చేసింది. గ్రామ పంచాయతీలో కార్యదర్శులు, అలాగే పట్టణాలు, నగరాల్లో బిల్ కలెక్టర్ల ద్వారా కొత్త పెన్షన్ కోసం దరఖాస్తులు పరిశీలన చేయాలని పేర్కొంది. దాంతో కొత్తగా దరఖాస్తు చేసుకున్న పెన్షన్ లబ్ధిదారులకు త్వరలోనే పింఛన్ రాబోతుంది.
వృద్ధాప్య పెన్షన్ పొందుతూ లబ్ధిదారుడు మరణిస్తే వారి జాబితా ఆధారంగా పరిశీలించి వారి భార్యలకు అర్హత ఉంటే వారి పేర్లతో జాబితాని సిద్ధం చేయాలి. అందుకు గాను పెన్షన్ ఐడి, మరణ ధృవీకరణ పత్రం, మృతుడి భార్య ఆధార్ కార్డు, బ్యాంకు ఖాతా వివరాలు సేకరించాలి. వృద్ధులు, ఒంటరి మహిళలు, వితంతువులు, దివ్యాంగులు, బీడీ కార్మికులు, డయాలసిస్ రోగులు, ఎయిడ్స్ వ్యాధిగ్రస్తులు తదితరులకు ఆర్థిక సహాయం అందించేందుకే ఈ చేయూత పథకాన్ని మొదలుపెట్టింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఈ సంక్షేమ పథకాన్ని అమలు చేయడానికి ఈ జూలై నెలలోనే అమలు చేయడానికి సిద్ధమైంది ప్రభుత్వం. చేయూత పథకానికి సంబంధించిన దరఖాస్తు ఫామ్లను ప్రజాపాలన కేంద్రాల్లో, గ్రామ పంచాయతీ కార్యాలయం, మండల పరిషత్ కార్యాలయం, మున్సిపల్ కార్యాలయం నుండి పొందవచ్చు. తెలంగాణ ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాల్లో ముఖ్యమైనది చేయూత పథకం. ఈ పథకం ద్వారా రాష్ట్రంలో వివిధ వర్గాల వారికి ఆర్థిక సహాయం అందిస్తున్నారు. ప్రధానంగా వృద్ధులు, వితంతువులు, దివ్యాంగులు, ఒంటరి మహిళలు, బీడీ కార్మికులు అలాగే పింఛన్లు తీసుకుంటున్నారు. వీరితో పాటు బోధనేతర సిబ్బంది, డయాలసిస్ రోగులు, ఎయిడ్స్ వ్యాధిగ్రస్తులు ఈ పథకంకు అండగా నిలుస్తుంది. వృద్ధులు, ఒంటరి మహిళలు, వితంతువులు, వికలాంగులు తదితరులకు అండగా ఉండేందుకు తెలంగాణ ప్రభుత్వం అమలు చేస్తున్న పథకం చేయూత. దీని కింద ప్రతి నెల పెన్షన్లు అందిస్తుంది. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఆసరా పేరుతో ఈ పథకాన్ని అయితే అమలు చేస్తుంది. రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం చేయూత పేరుతో ఈ పథకాన్ని అమలు చేస్తుంది. అంతేకాకుండా ఈ పెన్షన్ మొత్తాన్ని రెట్టింపు చేసేందుకు నిర్ణయం తీసుకున్నారు. పెంచిన మొత్తం పెన్షన్లు పంపిణీ చేయడం మాత్రం ఇంకా ప్రారంభించలేదు. ప్రస్తుతం ఆసరా కింద పెన్షన్ మొత్తాన్ని లబ్ధిదారులు అందుకుంటున్నారు. ఇక ఈ కొత్త చేయూత పెన్షన్ని రేపు దాదాపు 30 జిల్లాలలో జమ చేయబోతున్నారు అని సమాచారం వచ్చింది. చేయూత పెన్షన్ గురించి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేయండి.